ఎలా ఉన్నారంతా? బాగున్నారా? ప్రజెంట్ ఈరోజు అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. మీరు వీడియోలు చూస్తుండగా మాకు అయితే ఒక అవార్డు అయితే ఇచ్చారు అనంతపూర్లో. మరి మా తోటి యూట్యూబర్స్ కూడా వచ్చారు. వారందరికి కూడా ఒక అవార్డు అయితే సంతోషంగా తీసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఇలాగే రీల్స్ చేస్తూ ఉండండి, కానీ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మంచిగా చేయండి. అప్పుడే మీకు కూడా ఉపయోగము ఉంటుంది, రేపొద్దున్నే గౌరవం కూడా దక్కుతుంది. మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఏమన్నా హిస్టారికల్వి కానీ 10 మందికి ఉపయోగపడే వీడియోలు ఏవైనా సరే మీరు వీడియోలు తీసే విధానం బట్టి కరెక్ట్గా ఇన్ఫర్మేషను ఏదైనా ఎవరికైనా ఉపయోగపడేటివి వీడియోలు తీస్తే కూడా చాలా ఉపయోగంగా ఉంటాయి. కొంచెం ఇప్పుడుండే అనాగరికత ఎలా ఉందంటే వేరే వాళ్ళవన్నీ సాంగ్స్ కానీ ఏదన్నా కంటెంట్స్ అంతా కాపీరైట్లుగా పెట్టేస్తుంటారు. ఓకేనా? అలాంటివి అయితే వద్దు. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరు వీడియోలు తీయాలనుకుంటే ప్రతి ఒక్కరూ కష్టపడి తీయండి. మరి నేను చెప్పేది ఏమంటే ఈరోజు మాకైతే అనంతపూర్లో అవార్డు అయితే ఇచ్చారు. దాదాపు అంటే ధర్మవరం నుంచి ఒక ధర్మవరం అంటే చుట్టుపక్కల ప్రాంతం మన శ్రీ సత్యసాయి జిల్లా వాళ్ళు మాత్రమే ఒక నలుగురు ఒక 10-12 మంది పోయినామండి ధర్మవరం నుంచి, శ్రీ సత్యసాయి జిల్లా నుంచి 10 మందికి అవార్డ్స్ అయితే ఇచ్చారు అనంతపూర్లో. హాయ్ హాయ్, ఎవరో లైవ్కి వచ్చారు, హాయ్. 10 మందికి అయితే అవార్డ్స్ ఇచ్చారు. మరి ఆ అవార్డ్స్ ఫంక్షన్ వీడియో అయితే ఒకటి తీశాను, అప్లోడ్ చేశాను చూడండి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇన్స్టా, ఫేస్బుక్లో. మరి మీరు ఏది ఫాలో అయితే అది చూడండి. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ అయితే నాకు ఎక్కువ లైక్. ఆ యూట్యూబ్ ఛానల్లో అయితే నమస్తే నా నమస్తే. ముఖ్యంగా అయితే యూట్యూబ్ ఛానల్లో మాకు ఎక్కువ జనాలు ఫాలో కావాల్సిందేనండి, సబ్స్క్రైబర్సు. ఎందువల్లంటే మనం కష్టపడేదే ఒక యూట్యూబ్ ఛానల్ కోసం. ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయండి. మీరు చేసే ప్రతి ఒక్క వీడియోసు 10 మందికి ఉపయోగపడేలా వారికి ఏదన్నా మనం ఏదన్నా చెప్పదలుచుకుండే విషయాలనే మన వీడియోల రూపంలో వాళ్ళకి తెలియజేయాలి. అప్పుడే వారు కూడా సంతోషిస్తారు. అరే ఆ అన్న చెప్పేటివి మనం కూడా వినాలి, బాగానే ఉంటాయి అని 10 మంది మనకు కూడా ఒక అండగా ఫాలోయింగ్ అయితే అవుతూ ఉంటారు. ముఖ్యంగా సబ్స్క్రైబర్స్ లేకపోతే మనం ఎన్ని వీడియోలు చేసినా కూడా ఉపయోగం లేదు. వారికైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. ఎందువల్లంటే మీరు ఉండగానే మాకు సపోర్ట్ చేయడం వల్లనే మాకు ఒక అవార్డు అయితే వచ్చింది. ప్రతి ఒక్కరికి నాతోటి వారికి కూడా పిలుచుకొని వెళ్ళి నేను నా వరకు న్యాయం చేశాను. మరి ఇంకా ఎంతోమంది శ్రీ సత్యసాయి జిల్లాలో కానీ, పక్కన రాష్ట్రాల్లో ఉన్నవారు కానీ, మరియు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నవారు కానీ, ఎక్కడున్నా సరే ఎవరైనా సరే కష్టపడండి. మీకంటూ ఒక రోజు వస్తుంది. మీ కాళ్ళ మీద మీరు నిలబడాలంటే కష్టే ఫలి. ఆ కష్టం పడినారంటే మీకు అన్నీ ఈజీనే. ఓకేనా? ప్రతి ఒక్కరూ కష్టపడితేనే మనం తినడానికి కూడా వీలవుతుంది. కష్టపడందే ఒక్క రూపాయి ఏది మనం ఏమీ చేయలేము, రాదు. వచ్చినా అది నిలబడదు. ఓకేనా? చీమ కూడా తనకు ఫుడ్డు ఒక సంవత్సరం 2 ఏళ్ళ వరకు అదే సంపాదించుకుంటుంది. అంటే ప్రతిరోజు టైం వేస్ట్ చేయదు. తన గమ్యస్థానానికి అది వెళుతూనే ఉంటుంది, ప్రయాణం కొనసాగిస్తూనే ఉంటుంది. ఆ చీమ అడవిలో కానీ దాని చుట్టుపక్కల పరిసరాల్లో కానీ ఫుడ్ ఎక్కడ ఉంది, మనం ఎక్కడికి వెళ్ళి మనం తెచ్చుకోవాలని చెప్పి దానికి బాగా నిఘాగా ఉంటుందన్నమాట. అది పోయి ప్రయాణం చేసి అక్కడ ఎక్కడ ఏమేమి ఉందో అవన్నీ తెలుసుకొని అది తెచ్చుకుంటుందన్నమాట. అంటే ఒక చీమ వెళ్ళి ఇంకొక చీమకి చెప్తే వందల చీమలు అయితే అక్కడికి వెళ్తూనే ఉంటాయి, ప్రయాణం కొనసాగిస్తుంటాయి. అలాగా అది తెచ్చుకుందనుకోండి, బాగలేని పరిస్థితి వచ్చిందనుకోండి, హెల్త్ బాగాలేక ముందున్నట్లే పడిపోవడము, ఇట్లా ఏదైనా ఒక ఇష్యూస్ వచ్చినప్పుడు దానికి తినడానికి కావాలి కదా మళ్ళీ సామాగ్రి, ధాన్యము అవన్నీ దాచి పెట్టుకుంటుందన్నమాట. అది పోగు చేసుకొని దాచి పెట్టుకుంటుంది. అంటే ఒక్క రోజుకి తినే ఆహారం కాదండి, దాదాపు అంటే ఒక సంవత్సరం 2 ఏండ్లు 2 సంవత్సరాల వరకు తినే ధాన్యాన్ని రోజు సేకరిస్తూ ఉంటుంది మరి. ఓకేనా? అలాగే మనం కూడా కష్టపడితేనే తిండి, కష్టపడింది ఏంది రాదు, ఊరికే డబ్బులు రావు. ఆయన గోల్డ్ ఆయన చెప్తాడు కదా, గుండె ఆయన, కష్టపడింది ఒక రూపాయి ఏది రాదు, మనం కష్టపడితేనే ఏదైనా ఉంటుంది. మరి కష్టే ఫలి అన్నారు. ఓకేనా? ప్రతి ఒక్కరూ మీరు కూడా ఏదన్నా వీడియోలు కానీ ఏదన్నా మీకు తోచినవి చేస్తూ ఉంటారు, కానీ ప్రతి ఒక్కటి మంచిగా చేయండి. మంచిగా చేస్తే వేరే వాళ్ళ మ్యూజిక్లు కానీ వేరే వాళ్ళ డైలాగులు కానీ అవన్నీ మీరు వాళ్ళవి కట్ చేసి అవన్నీ పెట్టుకున్నారనుకోండి, మీ యూట్యూబ్ ఛానల్ ఉండదు, మీ ఫేస్బుక్ ఉండదు, ఏటివి ఉండవు, మొత్తం ఖాళీ అయిపోతుంది. ఎట్లా వచ్చిండే ఎట్లా పోయిండే వాళ్ళము అట్లా ఖాళీ అయిపోతాము. కష్టపడి మాటలు చెప్తేనే అది నీకు ఇష్టపడి నీ ఫాలోవర్స్ నీకు సబ్స్క్రైబర్ పెరిగితేనే అప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. నీ ఛానల్ ఎక్కడికి పోదు, వేరే వాడు వచ్చి దాన్ని తీసేసుకోడు, తీసుకోలేడు కూడా. అందుకు మీకు తెలియజేస్తున్నాను, కష్టే ఫలి.
ఓకేనా? ప్రతి ఒక్కరు కష్టపడుతూనే ఉంటే రేపొద్దున్నే భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఎప్పుడైతే మధ్య పడతారో ఇంకా రోజు రోజు గండము కష్టాలే. ఓకేనా? నా మాట అయితే ఇది, ఇన్ఫర్మేషన్ కూడా ఇదే. కానీ ఈరోజు అయితే ఒక అవార్డు ఇచ్చారు మాకు నిన్నటి రోజు ఈ టైంకి. ఆ వీడియోనైతే అప్లోడ్ చేశాను, చూడండి. మీరు ఏది చూస్తారో, ముఖ్యంగా యూట్యూబ్ ఛానలే మాకు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్. ఓకేనా? ప్రతి ఒక్కరు చూసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మరెన్నో మరెన్నో మీకు చూపిస్తూనే ఉంటాం. ఇప్పుడు ఒక చిన్న స్థాయి యూట్యూబరే, ఈరోజు ఒక చిన్న స్థాయి యూట్యూబరే, ఆ చిన్న స్థాయి నుంచే పెద్ద స్థాయి వరకు వచ్చేది. నేను కూడా ఇంకొకరైనా సరే కష్టపడుతూ ఉంటాం కాబట్టి దానివన్నీ తెలుస్తూ ఉంటాయి. మనం ఎలాగా ముందుకు వెళ్ళాలి, ఇప్పుడు అప్పటికి ఇప్పటికీ మార్పులు అయితే అవుతూ ఉంటుంది, మనం కూడా అప్డేట్ అవుతూ ఉంటాము. ఓకేనా? మీరు ఆదరిస్తేనే మాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది వస్తూ ఉంటారు. వారికి ఎంకరేజ్ చేస్తేనే కదా ఇంకా మీకు కూడా ఏదైనా సందేశం కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఎక్కడికి పోయినా కూడా మేము ఏదో ఒక వీడియో పెడుతూనే ఉంటాం. అంటే మీకు పనికొచ్చే వీడియోనే మీకు తెలియాలని ఒక మా ఉద్దేశము. మరి ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. వచ్చారు చాలామంది. మీకు ఇన్ఫర్మేషన్ అందుతున్నాయా అంటే ఓకే, ఇన్ఫర్మేషన్ అందలేదంటే లేదని చెప్పండి, ఏం పర్వాలేదు. మీకు మేము మాట్లాడే లాంగ్వేజ్ బాగా ఇష్టమవుతుందా? మీకు చెప్పే విధానం అర్థమవుతున్నాయా? మీకేమన్నా టైం వేస్టా? ఏం పర్వాలేదు, మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా నాకు ఏవి తెలిసినా కూడా మీతో నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను డైరెక్ట్ మీతో మాట్లాడుతున్నాను కాబట్టి మీరు నన్ను చూస్తూ ఉంటారు అంతే. ఓకేనా? మిమ్మల్ని నేను చూడలేను. ఓకే, ఇక ప్రతి ఒక్కరైతే మాకు ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఒక్క లైక్ చేస్తే మా యూట్యూబ్ ఛానల్ కూడా ఇంకా చాలామంది మీలాంటి వారికి మా వీడియోనైతే రికమెండ్ చేసి పంపిస్తూ ఉంటారు. ఓకేనా? మీరు ఎంత సపోర్ట్ చేస్తే మనకు అంత బలం అయితే ఉంటుంది. ఇంకా మరెన్నో వీడియోస్ అయితే చేసి మీకు చూపిస్తూనే ఉంటాను. లైవ్లో కూడా ఒకవేళ లైవ్ పెడుతూ ఉంటాము. మరి మేము వీడియోలు తీసుకొని వచ్చి మళ్ళీ అవన్నీ రెడీ చేసి ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇష్టమైతే ఒక లైక్ కొట్టండి. మీకు నచ్చిందనుకో 10 మందికి షేర్ చేయండి మీ వాట్సాప్లో, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ బాగుంది అంటే. ఓకేనా? మీకు ఎలా ఉన్నాయి మరి? చాలామంది చూస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి చూస్తారు, ఒక్కొక్కసారి చూడరు. లైవ్ పెడుతూ ఉంటాము, మరి వీడియోలో పెడుతూ ఉంటాము. రోజు మేము వీడియోలు పెడుతూ ఉంటాము, చూస్తుండండి. సాయంత్రం 5:30కైతే టైమింగు, ఆ టైంలో వీడియోలు అప్లోడ్ చేస్తుంటాము. ప్రతి ఒక్కరూ 5:30 టైంలో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. ఆ యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ బటన్ దగ్గరే మనం ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కామనుకోండి, ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కుతానే పైనే వస్తాయన్నమాట. యూట్యూబ్లోనే ఆడ పైనే స్క్రోల్ అవుతుంటాయి. అంటే మీరు చూసే వీడియోస్ ఎవరివైనా సరే మీకు నచ్చిన వాళ్ళవన్నీ చూస్తూ ఉంటారు కదా. సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఆ సబ్స్క్రైబ్ అనేది మీకు ఇక్కడ కెమెరా దగ్గర కానీ ఇక్కడ స్క్రీన్ పైన మా బొమ్మలు అయితే ఉంటాయి. అంటే ఇమేజ్లు, యూట్యూబ్ ఛానల్ ఇమేజ్లు అయితే ఉంటాయి. నేనున్నా కూడా నా ఫేస్ కనపడుతుంది. అప్పుడు మా ఛానల్లో వీడియో పెట్టింటే ఒక డాట్ సింబల్ అయితే వస్తుందంట. నీలి కలర్ అయితే ఉంటుందన్నమాట వీడియో అప్లోడ్ చేసింటే. లేదంటే రెడ్ కలర్లో పడి ఉంటుంది. ఒకవేళ వీడియో అప్లోడ్ చేయలేదనుకోండి ఏమీ ఉండదండి, ఖాళీగానే ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. అందుకే నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి అనేది. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబరు రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటారు, లైక్ చేస్తే ఇంకా 10 మంది చూస్తారని, షేర్ చేస్తే మాలాంటి వారికి ఇంకా మీరు సపోర్ట్ చేస్తారని. ఓకేనా? మీరు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మాకు ఏది కనపడినా మీకు చూపిస్తూనే ఉంటాం. ఇంతే, వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి, ఆగేదైతే లేదు. మీరు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఒకవేళ మేము ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంటాం దూర ప్రాంతాలకి, ఒక్కొక్కసారి నా దగ్గర కూడా డబ్బులు ఉండవు, కానీ కష్టము, పెట్రోల్ కూడా బండికి వేసుకొని వెళ్ళాలి, అంత లాంగు, టైము సరిపోవాలా. మనకు మాట్లాడే విధానంలో బట్టి అక్కడ స్టోరీ తెలుసుకొని మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఉంటుంది ఇక్కడ ప్రాంతంలో ఈ దేవాలయం కానీ ఆలయము ఎంతో చరిత్ర గలదని మనం తెలుసుకొని చెప్తూ ఉంటాము. తప్పుగా అయితే ఎవరు భావించద్దండి. ప్రతి 10 మందికి తెలియాలనే ఉద్దేశంతో వీడియోలు చేస్తూ ఉంటాము. ఓకేనా? మీలాంటి వారు మాకు సపోర్ట్ అయితే ఖచ్చితంగా చేయాలండి. మీకు ఇష్టమైతే మా వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. మేము ప్రతి వారానికి 2 వీడియోలు అయితే అప్లోడ్ చేస్తుంటాం సాయంత్రం 5:30 గంటలకు. ఓకేనా? చూడండి, ఎవరో Anjaneyulu brother, you talk a video of Gonipenta, right? Tell me it's true or plus. లేదు బ్రదర్, గోనిపెంట దర్గా దగ్గర అయితే పోయిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగలేని వారికి ఖచ్చితంగా బాగవుతున్నాయని వాళ్ళ మాటల్లోనే వీడియో చేశాము. మేము ఏడ చెప్పలేదండి. వీడియోల్లో మనం అక్కడ ఏమి సమాచారం ఉందో ఆ సమాచారాన్ని మాత్రం మేము తెలియజేస్తూ ఉంటాం. ఎక్కడే కానీ మేము అక్కడ ఖచ్చితంగా ఉందని మనం చెప్పేకి లేదు. అంటే మనిషి నమ్మకం పైన ఆధారపడి ఉంటుంది. అది గుడైనా, దర్గా అయినా, మసీద్ అయినా, చర్చ్ అయినా. కానీ ఎక్కడ ఏం జరిగినా అద్భుతము మేము కూడా మీకు చూపిస్తూ ఉంటాము. నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నమ్మనోళ్ళు నమ్మద్దండి, అంతే. అది మీ పైనే ఆధారపడి ఉంటుంది. ఇన్ఫర్మేషన్ మేము ఆడ ఏముందో అది తెలుసుకొని మాత్రమే చెప్తూ ఉంటాం. నేను సొంతంగా అయితే నేను తెలుసుకొని నేను చెప్పే విధానమే తప్ప నా సొంతంగా అయితే నేను చెప్పను. ఓకేనా ఫ్రెండ్స్?
Karvali Anjaneyulu, make another video, see if true or false. చెప్పాను కదా బ్రదర్, ఎవరెవరు నమ్మకాల బట్టి వాళ్ళకి భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. నా వరకు అక్కడ ఏం సమాచారం ఉందో అది తెలుపుతూ ఉంటాను. అక్కడికి వచ్చిన భక్తుల మాటల్లోనూ తెలియజేస్తూ ఉంటాము. మేమై మేము సొంతంగా చెప్పము. ఓకేనా బ్రదర్? ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలా? లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఎందువల్ల అంటే మీ సమయాన్ని వృధా చేసుకోకుండా నా మాటల్ని కొంతమంది వింటూ ఉంటారు, కొంతమంది వినరు. Okay, no problem. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వినండి, లేదంటే లేదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. ఇంకా చాలా ప్రాంతాలకు వెళ్తూ ఉంటాము. చెప్పాను కదా, మా దగ్గర కూడా ఒక్కోసారి డబ్బులు ఉండవు. అంత దూరం వెళ్ళాలన్నా సమయం ఉండదు. నేను పని చేసుకోవాలి. పని చేసుకుంటూ నేను మీకు వీడియోలు చూపిస్తూ ఉంటాను. మరి మీకు ఇష్టమైతే ఎస్ బాగున్నాయని చెప్పండి. ఒక మనిషి వీడియోలు చేస్తున్నప్పుడు మీరు కూడా సపోర్ట్ చేస్తే, ఎంకరేజ్మెంట్ చేస్తే ఇంకా మరెన్నో వీడియోస్ చేస్తూ ఉంటాము. ఓకేనా? ఇప్పుడు ఎన్నెన్నో వీడియోలు చేస్తూ ఉన్నారు, చాలామంది చేస్తున్నారు. కానీ అవన్నీ కొన్ని నచ్చుతాయి, కొన్ని నచ్చవు. మేము చేసేవన్నీ ఒక ఆలయాల గురించి, మరి ఒక్కొక్క సమయంలో మేము కూడా కామెడీ చేస్తూ ఉంటాము. ఇవి అవి అని కాదు, ట్రావెలింగ్ చేస్తుంటాము, మరియు కామెడీ చేస్తుంటాము, ఏమైనా పనికొచ్చే ఉపయోగాలు ఏమన్నా ప్రమోషన్స్ కూడా చేస్తుంటాము. ఓకేనా? అంటే పబ్లిక్కి ఏదన్నా ఉపయోగపడేటివి అయితే చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు గుర్తించండి. Okay okay. Madapalli Ramarao, okay, like done. Okay, పక్కనే లైక్ ఉంటుంది. లైక్ కొడితే ఇంకా 10 మంది వీడియో చూసే అవకాశం ఉంటుంది. పక్కనే హార్ట్ సింబల్ ఉంటుంది, ప్రెస్ చేయండి. రిక్వెస్ట్గా అడుగుతున్నాం, లైక్ చేస్తే ఇంకా 10 మంది చూస్తారు వీడియోని. ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉన్నా అడగండి. పక్కనే హార్ట్ సింబల్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే ఇంకో 10 మందికి వీడియో అనేది ఉపయోగపడుతుందండి. మీలాంటి వారు చూసినా కూడా మాకు సంతోషమే. ఎందువల్ల అంటే సపోర్ట్ అనేది చాలా important. Support, like, share, comment ఇది తప్పదు కదా, రిక్వెస్ట్గా అడుక్కోవాల్సిందే. ఎందువల్ల అంటే మన వాళ్ళు కాబట్టి మనం అడగాల్సిందే కదా. అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు. ఫ్రెండ్స్, మీరందరికీ వీడియోలు నచ్చితే ఎస్ బాగున్నాయని చెప్పండి, లేదంటే నో అని చెప్పండి, ఏం పర్వాలేదు. ఇంకా బాగా చేయాలని నేను కూడా అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఓకే, ఇంకేమన్నా అడగదలుచుకుంటే అడగచ్చు. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఏ ఊరు నుంచి చూస్తున్నారో అది కూడా చెప్పండి.
లైవ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకెవరన్నా డౌట్ ఉన్నా కూడా అడగచ్చు. మీరు మాకు డబ్బులు వెయ్యాలనుకుంటే మా ఛానల్ కిందే లైకు, షేరు, కామెంటు మరియు ట్యాంక్స్ అని ఉంటుంది. ఆ ట్యాంక్స్ ద్వారా మీరు డబ్బులు అయితే మాకు వేయచ్చు. మీ ఇష్టం, మీకు ఎంత తోచితే అంత వేయండి. డబ్బునైతే వృధా చేయము. మనకు వీడియోలు ఎక్కడ ఉంటాయో అక్కడికి వెళ్ళి మీకు వీడియోలు మాత్రమే ఖర్చు పెడుతూ ఉంటాం. వీడియోకి మాత్రమే డబ్బులు ఖర్చు పెడుతుంటాం. మా సొంతంగా అయితే వాడుకోము. ఎందువల్లంటే మేము ప్లాన్ చేసుకోవాలి కాబట్టి ఎక్కడన్నా వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందికరమే డబ్బులతో. మొన్న కూడా రీసెంట్గా హిందూపురం వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి అయితే నేను 3 గంటలకి ట్రైను ఇక్కడ ధర్మవరంలో ఎక్కి అక్కడ 4:30కి అంతా హిందూపురంలో దిగి నేను 5కి అంతా ఒక విలేజ్కి అయితే వెళ్ళాను. అమ్మవారిది ఒక అమ్మవారి ఆలయం అయితే ఒక విలేజ్లో ఉంది. అది చూపించాలని ఒక ఇంటిలో అయితే 2 రూముల్లో అమ్మవారు పుట్ట రూపంలో అమ్మవారు వెలుస్తున్నారు. అంటే పుట్ట మన్నుతో అమ్మవారి విగ్రహం మాదిరి ఆకారం వచ్చేసింది. బా చూస్తే మాత్రం చాలా అద్భుతము. మరి నేనైతే ఊరికనే అయితే చెప్పనండి. ప్రతి ఒక్కరికి మీరు గుర్తించండి, వీడియోలు చూడండి, మీకే అర్థమవుతాయి. నేనైతే ఊరికనైతే చెప్పేకైతే లేదు. ఖచ్చితంగా అక్కడికి వెళ్తాం కాబట్టి, మా కళ్ళతో చూస్తాం కాబట్టి, మేము చూసినప్పుడే మేము వీడియో అయితే షూట్ చేస్తాము. మరి అమ్మవారైతే వాళ్ళకి సాక్షాత్తుగా ఉన్నారు, వారిని కటాక్షించారు. మరి చాలా అద్భుతంగా ఉంది. ఫుల్ వీడియో ఉంది చూడండి మా యూట్యూబ్ ఛానల్లో. ఓకేనా? ఒక ఇంటిలో వెలిసిన అమ్మవారని ఒక వీడియో అయితే ఉంది చూడండి. చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. చాలా అద్భుతంగా ఉంది వీడియో. అమ్మవారు కూడా ఒళ్ళులోకి వచ్చి మీకు ఏదన్నా ఆర్థికంగా కానీ ఆరోగ్యాల పరంగా కానీ ఇబ్బందిగా ఉంటే అక్కడికి వెళ్ళి అమ్మవారిని మాట తీసుకుని అడుగుతూ ఉంటారు. మీరు కూడా నమ్మకం ఉంటే వెళ్ళండి, నమ్మకం లేకపోతే వద్దండి. ఓకేనా? హిందూపురం దగ్గర అది. చాలామందికి పోవాలని ఉంటుంది, కొంతమందికి పోకూడదు అనుకుని ఉంటుంది. ఓకే, తెలంగాణ గద్వాల నుంచి చూస్తున్నారు. Thank you brother, thank you. Jogulamba జిల్లా. ఓకే ఓకే, మీకు వీడియోలు నచ్చితే చూడండి, మా ఛానల్ని ఫాలో చేయండి. ఎందువల్లంటే కష్టపడి వీడియోలు చేస్తుంటాం కాబట్టి మీలాంటి వారి సహకారం సపోర్టు మాకు ఎప్పుడు ఉండాలని మరీ మరీ తెలియజేసుకుంటున్నాను. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. మీరు మీ సమయాన్ని వృధా చేసుకోవద్దండి, మీ పనులు చేసుకోండి. మీకు ఫ్రీ ఉన్న టైంలో మాత్రం వీడియోలు చూడండి. అప్పుడే మీకు కూడా తెలుస్తాయి ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, ఏమేమి ఆలయాలు ఉన్నాయి, అక్కడ చరిత్రలు ఏమి అనేది మీకు కూడా తెలుస్తూ ఉంటాయి. Okay okay, మీరు చెప్తే కదా నాకు తెలిసేది బాగున్నాయా బాగలేవా వీడియోలు, మేము మాట్లాడే విధానం కానీ, చూపించే ఆలయాల చరిత్రలు కానీ, అక్కడ ప్లేస్ని కానీ ఎలా ఉంటున్నాయో మీరు కూడా చెప్తే కదా నాకు తెలిసేది. ఓకేనా? కోమిటి చంద్ర అన్న హాయ్ అన్న, హైదరాబాద్ నుంచి. ఓకే అన్న, నమస్తే అన్న, నమస్తే అన్న. ప్రతి ఒక్కరికి నమస్తే. పక్కనే ఒక లైక్ అనేది ఉంటుంది, హార్ట్ సింబల్, అది టచ్ చేయండి అన్న. హార్ట్ సింబల్ అనేది టచ్ చేస్తే ఇంకా 10 మంది చూస్తారు వీడియో. మనకు చూసే వాళ్ళే ఉంటే ఇంకా 10 మంది చూస్తే మనకు కూడా ఉపయోగమే, కొత్త వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. Hello Google, is 3 railway station in Gonipenta? Hello Google, is 3 railway station in Gonipenta? Penugonda railway station ఉందండి. ఆ రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తే మీకు ఎక్కడున్నా కూడా అవైలబుల్గా ట్రైన్ అయితే ఉంటుంది. పెనుగొండ రైల్వే స్టేషన్ అయితే ఉంది. మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు, హైదరాబాద్ నుంచి అయినా రావచ్చు. అక్కడి నుంచి ఒక ఆటో వెహికల్ తీసుకుంటే గోనిపెంట దగ్గరికి అయితే మిమ్మల్ని వదులుతారు. గోనిపెంట దగ్గర దాదాపు అంటే పెనుగొండ రైల్వే స్టేషన్ వాటికి ఒక 8 కిలోమీటర్స్ 6 కిలోమీటర్ లోపలే ఉంటుంది. ఒక్కొక్క మనిషికి 50 రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉంటారు. ఓకేనా? వెళ్ళొచ్చు. పక్కనే లైక్ ఉంటుంది, కొట్టండి. 10 మందికి ఉపయోగపడే మాటలే మేము మాట్లాడుతున్నాము. ఓకేనా? మీకు నచ్చితే లైక్ కొట్టండి. మా ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి. రెగ్యులర్గా ఫాలో అవుతే మీకు నేనేం చెప్తున్నానో అది మీకు అర్థం అవుతూ ఉంటుంది. మీరు ఖాళీగా ఉన్న సమయంలో మాత్రమే చూడండి మా వీడియోస్, మీ పనులు మానుకోవద్దండి. ఓకేనా? రిక్వెస్ట్గా మీకు కూడా తెలియజేసుకుంటున్నాను. మా ఛానల్ పేరు Dharmavaram tigers. YouTube channel, Insta, Facebook అయితే ఉన్నాయి. మీకు ఏది ఎక్కువగా చూస్తూ ఉంటారో అది చూడండి. కానీ ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్ అయితే మాకు మెయిన్ అండి. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, నో ప్రాబ్లం. జోగులాంబ నుంచి అన్నయ్య, okay, thank you, thank you. పక్కనే హార్ట్ సింబల్ ఉంటుంది, లైక్ కొట్టండి. 10 మందికి ఉపయోగంగా ఈ వీడియో యూట్యూబ్ ఛానల్ వారు పుష్ చేస్తూ ఉంటారు, మీలాంటి వారికి వెళ్తూ ఉంటుంది. Okay brother, thank you, thank you. మీలాంటి వారి సహకారం ఎల్లప్పుడూ ఉండాలని మరీ మరీ నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా కానీ పురాతనమైన ఆలయాల గురించి కానీ మీకు తెలిసి ఉంటే మీకు తోటి ఫ్రెండ్స్తో తెలుసుకొని అయినా మాకు తెలియజేస్తే అక్కడ కూడా వచ్చి వీడియో షూట్ చేసేదానికి కూడా నేను వస్తూ ఉంటాము. టైం తీసుకుంటాము, కానీ బడ్జెట్ ప్రాబ్లం. బడ్జెట్ ఉంటేనే మనం కూడా అక్కడికి వెళ్ళి ఏదన్నా తీయడానికి వీలుగా ఉంటుంది. కానీ తీసినా కూడా కాన్ఫిడెంట్గా అక్కడ ఏం చరిత్ర ఉందో అది మాత్రమే చెప్తాము, వేరే మాటలు మనకు అవసరం లేదు. ఎంత చెప్పినా వేస్ట్ మాటలే. కానీ నిజం నిప్పు లాంటిది, అక్కడ ఏముందో అది మాత్రమే చెప్పాలి. ఓకేనా? Thank you అండి అందరికీ. Good evening friend. Okay, hi అందరికీ, good evening, good evening all of you.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాట్లాడచ్చు. మీరు కూడా కామెంట్ రూపంలో పక్కనే హార్ట్ సింబల్ ఉంటుంది, లైక్ కొట్టండి. లైక్ కొడితే మనలాంటి వారికి సపోర్ట్ చేసినట్లే, మీరు ఆశీర్వదించినట్లే. ఓకేనా? పక్కనే ఉంటుంది heart symbol. Press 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 మీ ఎవరెవరికో అంటే ఎవరు అది చెప్పేది చిలకలు ఏం పాట అది? ఇప్పుడంతా ట్రెండ్ అవుతుంది చూడండి. బ్యాక్ సైడ్ వెనకాల ఉండి వాళ్ళు నోటి ద్వారా మ్యూజిక్ ఇస్తుంటారు, జుబ్బు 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 అట్లా వాళ్ళకి లైకులు కొడతారు. మేము కష్టపడి మంచి పురాతనమైన హిందువులందరికీ దేవాలయాల గురించి మేము తెలియజేసుకుంటూ మీకు చూపిస్తూ ఉంటాము. మరి ఎంతో పుణ్యకార్యం కదా ఇలాంటి దేవాలయాల గురించి మీకు కూడా తెలియజేయడము. దయచేసి అర్థం చేసుకొని పక్కనే ఒక హార్ట్ సింబల్ ఉంది, లైక్ కొట్టండి. లైక్ కొట్టి 10 మందికి ఉపయోగపడుతుంది వీడియో. ఓకేనా? మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫాలో చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటాయి మేము వీడియో అప్లోడ్ చేస్తే. ఓకేనా బ్రదర్? ప్రతి ఒక్కరూ నాకు నా వీడియోలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే వీడియో కిందే లైక్, షేర్, కామెంట్, thanks అనేది ఉంటుందండి. ఆ thanks దగ్గరే మీరు ప్రెస్ చేస్తే మీరు ఎంతైనా నాకు డబ్బులు వేయచ్చు. కానీ ఆ డబ్బులు వృధాగా అయితే నేను వేస్ట్ చేయను. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఒక్కోసారి నా దగ్గర బడ్జెట్ ఉండదు కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్గా తెలియజేసుకుంటున్నాను. ఫోన్పే ద్వారా మీరు ఎంతైనా వేయచ్చు. ఆ thanks అనే సింబల్ ఉంటుంది కదా, ఆ సింబల్ ప్రెస్ చేస్తేనే అక్కడ చూపిస్తుంది ఆప్షను. జస్ట్ 40 రూపీస్ నుంచి మీరు ఎంతైనా మాకు ఫోన్పే ద్వారా వేయచ్చు. ఆ అమౌంట్ని అయితే మేము వృధా చేయము. ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే అది మాత్రం వాడుకుంటాము, మా సొంతంగా అయితే వాడుకోము. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి ప్రతి ఒక్కరికి, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి హాయ్ హాయ్ అండి, నమస్తే నమస్తే. ఇలాగే చూస్తూ ఉండండి, ఆదరిస్తూ ఉండండి మమ్మల్ని. Dharmavaram tigers సదా మీ సేవలో. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలిసేద్దాం. Bye bye, see you. ప్రతి ఒక్కరికి ఇంకేమన్నా అడగదలుచుకుంటే అడగచ్చు, లైవ్లోనే ఉన్నాను. ఇంకా టైం అయితే వేస్ట్ చేయను, మీకు కూడా టైం వేస్ట్ చేయను. ఓకేనా? మీరేమన్నా డబ్బులు వేయాలనుకుంటే మా వీడియో కిందే లైక్, షేర్, కామెంట్, కామెంట్ పక్కలోనే thanks అనే ఒక సింబల్ అయితే ఉంటుంది ఇంగ్లీష్లో. ఆ thanks దగ్గర ప్రెస్ చేయగానే మాకు ఫోన్పే లేక డైరెక్ట్ తీసుకుపోతుందండి. అమౌంట్ కూడా చూపిస్తుంది. 40 రూపీస్ నుంచి మీరు ఎంతైనా నాకు వేయచ్చు. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలిసేద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Dharmavaram tigers యూట్యూబ్ ఛానల్. మంచి మంచి టెంపుల్, హిస్టారికల్ టెంపుల్వి మరియు ఎన్నో పురాతనమైనవి అయితే నేను కష్టపడి సొంతంగా నా మాటలతో మీకైతే చూపిస్తూనే ఉన్నాను. ప్రతి ఒక్కరు చూసేసేయండి మరి. ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ, బాయ్.